శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయం, లాల్ దర్వాజా, హైదరాబాద్. అమ్మవారి ఆలయ చరిత్ర. లాల్ దర్వాజా శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయము ఆలయ చరిత్ర. అమ్మవారి అక్కడ ఎవరు ప్రతిష్ఠించిండ్రు, అమ్మవారు అక్కడ పెడితే ఎవరికి ఏంది, ఏం జరిగింది, నష్టము కష్టము బాధలు అన్నీ అమ్మవారు తీర్చే అమ్మవారుగా మనము ఎక్కడెక్కడ మనకు నచ్చితే అక్కడక్కడ ముఖ్యమైన ప్లేస్లో అమ్మవార్లని ప్రతిష్ఠిస్తాము. ప్రతిష్ఠించినాక అమ్మవారు ఆ ఊరిని మనుషులని చల్లగా కాపాడుతూ ఉంటుంది. అలా అమ్మవారి సేవలకు మనము వెళ్తూ ఉంటాము. అట్లా అమ్మవారు ఎందుకు వచ్చింది అని తెలుసుకుంటే ఇంకా మనకి ఎంతో మంచిగా అనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని ఇక్కడ ఎవరు ఎవరు తెచ్చిపెట్టిండ్రు, ఇంతమందికి అమ్మవారి భక్తులు అయిపోయిండ్రు. ఏ అమ్మవారైనా గ్రామ దేవతలు వచ్చినప్పుడు గ్రామాన్ని ఊరుని అన్నిటినీ చల్లగా కాపాడుతుంది. కాబట్టి అమ్మవారి ఆలయ చరిత్ర చూద్దాం ఇప్పుడు. హైదరాబాద్ భాగ్యనగరం పాత నగరంలోని లాల్ దర్వాజా సింహవాసమైన శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయము ప్రాశస్త్యము గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. 400 సంవత్సరాలుగా చరిత్ర కలిగిన భాగ్యనగరానికి ప్రతీకగా ఆషాఢపు బోనాలు నిలుస్తూ ఉన్నాయి ఈ అమ్మవారి గుడిలో. తెలంగాణలోని ప్రసిద్ధిగాంచిన హైదరాబాద్ పాత బస్తీ లాల్ దర్వాజా బోనాల జాతర ఒక ప్రత్యేకతను సంచరిస్తుంది. జన సంపద, నృత్యాలకు, సంబరాలకు ప్రతీకంగా పాతబస్తీ బోనాల జాతర నిలిచిపోతుంది. అలాగే ప్రతి ప్రతి సంవత్సరము అలా నిలిచిపోతూ ఉంటుంది అమ్మవారి జాతర బోనాలు. హైదరాబాదుకు రక్షణ కవచంగా నిలిచిన కోట గోడలు లాల్ దర్వాజా ప్రాంతంలో అమర్చిన ద్వారములు, తలుపులు స్థానికులకు ఎర్రవర్ణము జాజితో సంప్రదాయంగా అలంకరించేవారు. ఆ కాలక్రమంలో కోట గోడలు శిథిలమైపోయినట్టు ఇటీవల వరకు ఈ ఎర్రని తలుపులు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇక్కడే కోట గోడలు, తలుపులు ఎర్రని వర్ణంతో ఉండడంతో ఈ ప్రాంతానికి లాల్ దర్వాజా అని పేరు వచ్చిందంట.
1908 సంవత్సరంలో మూసీ నది పొంగి ప్రజలకు జీవనము అతలాకుతలమైపోయి అతలాకుతలం అవ్వడంతో అమ్మవారికి ఉత్సవాలు జరిపితే శాంతిస్తుందనే నమ్మకంతో ఇక్కడ ఉత్సవాలు ప్రారంభించారు. అమ్మవారికి ఉత్సవాలు జరిపే శాంతిస్తుందనే నమ్మకంతో భారీ ఎత్తున బోనాలు సమర్పించి పూజలు నిర్వహించారంట. ఇప్పటికీ వైభవంగా మన బోనాల జాతర జరుపుతుంది. అప్పటి నిజాం సర్కార్ కూడా హిందువుల విశ్వాసంతో అప్పటి నిజాం సర్కార్ కూడా హిందువుల విశ్వాసంతో ఏకీభవించి బంగారు చాటలో అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, ముత్యములను ఉంచి ఆలయంలోకి పూజలు జరిపించినారంట. ఆ తర్వాత చార్మినార్ ప్రాంతములో ఉప్పొంగుతున్న మూసీ నది వాటిని ఆ చాట బంగారం గాజులు వాటిని ఆ మూసీ నదిలో సమర్పించినారంట. ఆ సమర్పించడంతో మూసీ నది శాంతించిందని ఇక్కడ పూర్వీకులు చెప్తారంట. అప్పటి నుండి లాల్ దర్వాజా అమ్మవారిపై భక్తులు మరింత విశ్వాసం పెంచుకొని ఆ ఆలయ విస్తరణ అనివార్యమైంది. రహదారి విస్తరణలో బాగుగా ప్రాంతంలోని కోటగోడను తొలగించిన సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకమైన ఆలయాన్ని నిర్మించారంట. ప్రతి ఏడాది బోనాలు ఉత్సవాలు అంత వైభవంగా జరిగినాయంట. చూసారు కదండి, మనము అమ్మవారిని ఎలా శాంతించాలి అనేది మనము మొక్కుని తీర్చుకుంటే అమ్మవారు తప్పకుండా అమ్మగా మారి శాంతిస్తుంది. అప్పటి కాలంలో అప్పుడు ఉన్న రాజులు కూడా మన తెలుగు వాళ్ళని నమ్మకంగా చేసి వాళ్ళు కూడా మూసీ నది పొంగకుండా ఆ మూసీ నదిలో బంగారు చాటలో పసుపు, కుంకుమ, ముత్యాలు, గాజులు అన్నీ అమ్మవారికి వస్త్రంతో సహా ఆ బంగారు చాటతోని ఆ నదిలో విడిచేవారంట. అప్పుడు అమ్మవారి శాంతి అయ్యి భక్తులని ఎల్లవేళలా కాపాడుతూ ఇప్పటికీ అక్కడ మూసీ నది పొంగకుండా కొన్ని ఏండ్ల నుంచి, అంటే 1908వ సంవత్సరంలో పొంగిన మూసీ నది ఇప్పటి వరకు ఏ ప్రజలకు హాని చేయలేదు. అంటే ప్రత్యక్షంగా అమ్మవారు మూసీ నదిలో ఉంది అని అందరూ ఆ దర్వాజా అనేది అమ్మవారి స్వరూపంగా భావించి అక్కడ మనం రోడ్డు పోయేదాన్ని కూడా అడ్డుగుందని చెప్పేసి అనుకొని అవి మరమ్మతులతోని కాకుండా మళ్ళీ అమ్మవారికి ప్రత్యేకమైన గుడి కట్టించి ఇప్పుడు రంగరంగ వైభవంగా అన్ని పూజలు, మన ఆషాఢంబు పూజలు, నవరాత్రుల పూజలు, అన్ని శ్రావణమాస పూజలు అమ్మవారికి అన్నీ చెందుతూ అందరూ మంచిగా మనందరినీ కాపాడాలని కోరుకుంటూ సర్వ అమ్మవారి మొత్తం సర్వమంతా అమ్మవారి కాబట్టి ఓం శ్రీ జగన్మాత్రే నమః. శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయం, లాల్ దర్వాజా, హైదరాబాద్. అమ్మవారి ఆలయ చరిత్ర. లాల్ దర్వాజా శ్రీ మహంకాళి.